ఖచ్చితంగా శ్రమలు వస్తాయి. ఎందుకు? మనం లోకంలో ఉన్నాం. ఎండాకాలం, వర్షాకాలం, చలికాలం ఉన్నట్లే మన జీవితంలో కాలాలు మారుతూ ఉంటాయి. పరిస్థితులన్నీ ఒక రకంగానే ఉండవు. ఇప్పుడు చలి వస్తుంది, ఓ చిన్న చలికోటు కొనుక్కోవాలి. రేపొద్దున ఎండ వస్తుంది, ఆ ఎండను భరించాలి. వర్షం వస్తుంది, ఆ వర్షం వచ్చినప్పుడు కాస్త గొడుగు కొనుక్కోవాలి. అలాగే కాలాలు మారుతాయి. ఎండ వచ్చినంత మాత్రాన, చలికాలం వచ్చినంత మాత్రాన మనమేమి చచ్చిపోం. దానిలో ఎలా బ్రతకాలో తెలుసుకోవాలి. అలాగే నీ జీవితంలో కొన్ని కష్ట సుఖాలు ఎదురవుతాయి. కృంగిపోవద్దు, అలిసిపోవద్దు. ఇక్కడ ఓదార్చడానికి నీ దేవుడు ఉన్నాడు, నేను వస్తున్నాను అని అంటున్నాడు దేవుడు. నీకు ఇచ్చే డబ్బు కంటే, నీకు ఇచ్చే ఆస్తిపాస్తుల కంటే ఓదార్పు కలిగించే ఒక ఆదరణతో కూడిన మాట నీకు బలాన్ని ఇస్తుంది. మీరు అనుకుంటున్నారు డబ్బు నీ పరిష్కారం కాదు, అన్నిటికీ పరిష్కారం కాదు. ఇంకా నువ్వు అనుకున్నవేవో అవి అన్నిటికీ పరిష్కారం కాదు. కొన్నిసార్లు నీకు అండగా నిలిచే వ్యక్తులు కావాలి. నిన్ను అర్థం చేసుకునే దేవుడు ఉన్నాడనే సంగతి గుర్తుపెట్టుకోవాలి.